రోజు నుంచి పోలీసులు ఇంకా రోజు బొమ్మెత్తే వరకు మా ఇంటి దగ్గరే ఉంటారంట. Hey guys, welcome back to my YouTube channel. I am Shruti. ఈ రోజు అయితే మా ఇంటి దగ్గర ఫుల్ వర్షం పడతా ఉందన్నమాట. ఎందుకంటే మా ఇంటి దగ్గర వినాయకుడిని అయితే తీస్తున్నారు ఈరోజు, అందుకని చెప్పి ఈ రోజుతో 5 డేస్ అనమాట. వినాయకుడు ఉన్న రోజులు ఎంత బాగుంటుందో కదా ఇంటి దగ్గర అంతా. ఈ రోజు అయితే ఫుల్ మా వాళ్ళు ఈసారి చాలా బాగా చేశారనమాట. 40 ఇయర్స్ అంట ఈ ఇయర్కి వాళ్ళు పెట్టి, అందుకని చెప్పి వేరే లెవెల్లో చేశారు ఈసారి మాత్రం భలే చేశారు. ఇంకా డీజే అవన్నీ పెట్టారనమాట. Here we go మన బుజ్జి గణేష.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? తెలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లే మారలేదా? పలుజాతుల భిన్నత్వం కనిపిస్తుందా? కలిసుంటూ ఏకత్వం బోధిస్తుందా? ఎందుకు మాకీ హింసావాదం? ఎది?